అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే గత కొన్ని నెలలుగా ఇక ఎవరైతే పింఛన్ తీసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే అసంతృప్తిగా అయితే ఉన్నారో ప్రస్తుతం ఉన్న సర్కార్ పైన. ఎందుకంటే రేవంత్ సర్కారు ఇచ్చిన మాటను ఇంతవరకు నెరవేర్చలేదు అనేసి అందరూ వాపోతున్నారు. అయితే ప్రజలు దీనిపై అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు అనమాట. ఇంకెప్పుడు కొత్త పెన్షన్లు వచ్చేది అనేసి పడిగాపులు అయితే కాస్తున్నారు. గతంలో మాదిరిగానే, గత ప్రభుత్వంలో ఇచ్చిన మాదిరిగానే ఈసారి కూడా మనకి పెన్షన్లు అయితే ఇస్తున్నారు అనమాట. మరి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి వస్తాయంటే జనవరి నుండి వస్తాయి అన్నట్టు మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. అవైతే బయటికైతే రాలేదు అఫీషియల్గా, బట్ జనవరి నుండి ఇస్తాము అన్నట్టు సమాచారం అయితే వచ్చింది. అయితే ఇక వితంతులకు కూడా 10,000 ఏమంటారు ఉంటారు కదా, సో మనకి హ్యాండిక్యాప్ వాళ్ళకైతే మనకు ఎక్కువ 10,000 ఇస్తారా, ఎప్పుడు ఇస్తారా అనేసి వాళ్ళ ఏవైతే ఉంటుంది కదా అసోసియేషన్ ఉంటుంది కదా, సో వాళ్ళైతే నిలబెట్టుకోవాలనేసి ధర్నా అయితే చేసినట్టు తెలుస్తుంది లేటెస్ట్ అప్డేట్లో. సో మనకి లేటెస్ట్ అప్డేట్ ఇది ఒకటైతే ఉంది. అండ్ జనవరిలో నుంచి మనకు కొత్త పెన్షన్లు ఎవరైతే ఉన్నారో, అంతకుముందు తీసుకున్న వాళ్ళ అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా కొత్త పెన్షన్లు వస్తాయన్న సమాచారము. మరి దీనిపైన అఫీషియల్ న్యూస్ ఎప్పుడు వచ్చినా సరే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఇంకా పెన్షన్ కోసం ఎదురు చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కొత్త పెన్షన్ కోసము లైక్ అయితే చేసి తెలియజేయండి, ఎంతవరకు ఉన్నారో తెలుస్తుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. Thanks for watching. జై హింద్.